శారదాని ఎత్తుకొని KP గుడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. ఆ గుడి ఆచారం అదే. భర్త భార్యని ఎత్తుకొని గుడి మెట్లు ఎక్కి దేవుణ్ణి దర్శించుకుంటే కోరిన కోరిక నెరవేరుతున్నది ఆ గుడి ఆచారం. అలా శారదాని KP ఎత్తుకొని గుడి మెట్లు ఎక్కడం చూసిన గోరెంటాకు కోపంగా అపూర్వకి కాల్ చేసి విషయం చెప్పేస్తుంది. ఆ శారదాని లేదు, ఆ KP ఇద్దరు గుడికి వచ్చారు. కాదు కాదు, KP శారదాని మోసుకొని గుడికి వచ్చాడు అని చెప్పగానే కోపంతో రగిలిపోతున్న అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, ఆ కేపీకి కానీ శారదాకి కానీ నీ మాట అంటే వాల్యూ లేదు బావా, చూసావా వాళ్ళిద్దరూ కలవద్దని నువ్వు చెప్పినా కూడా వాళ్ళు వినలేదు అంటుండగా ఏమైంది అని అంటుంటాడు శరత్చంద్ర. అప్పుడు ఆ వాళ్ళిద్దరూ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారంట అంటూ విషయమంతా వివరించి చెప్పగానే, ఇది నిజమైతే నా చేతుల్లో ఈరోజు శారదాకి చివరి రోజు అని అంటూ కోపంగా రివాల్వర్ పట్టుకొని బ్యాక్ సీట్లో పడేసి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మరోవైపు శారదాని ఎత్తుకొని గుడిమెట్లు ఎక్కుతూ ఉంటాడు KP. ఇక నిజంగానే శారదాని శరత్చంద్ర చంపేస్తాడా? ఆ రోజు ఎవరికే ప్రమాదం జరగనుంది? గగన్ టైంకి చేరతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.